శ్రీమద్ భగవద్గీత 12వ అధ్యాయం భక్తి యోగం చదువుకుంటున్నాం మనం. ఈరోజు చివరి రెండు శ్లోకాలు చదివేసుకుందాం. 19, 20. తుల్య నిందా స్తుతిర్మౌని, తుల్య నిందా స్తుతిర్మౌని, సంతుష్టో येన కేనచిత్, సంతుష్టో येన కేనచిత్, అనికేతః స్థిరమతిః, అనికేతః స్థిరమతిః, భక్తిమాన్ మే ప్రియో నరః, భక్తిమాన్ మే ప్రియో నరః. తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్. తుల్య అంటే సమంగా ఉండటం, బ్యాలెన్స్డ్గా ఉండటం. తుల్య, తులాభారము అని అంటారు కదా, తులాభారం అంటే ఏంటి? బ్యాలెన్స్ చేసేది. తుల్య అంటే ఏంటి? బ్యాలెన్స్డ్గా ఉండటం, ఒకేలా ఉండటం. దేంట్లో అనంటే నిందా స్తుతి మౌని. నిందా స్తుతి, నిందా స్తుతి అనేవి రెండు ఆపోజిట్ విషయాలు, రెండు వ్యతిరేకమైన విషయాలు. నింద అంటే ఏంటి? మనం ఏ తప్పు చేయకపోయినా మనం ఏదో తప్పు చేశాము అన్నట్టు ఎవరైనా ఆరోపించడం. మనము అంటే ఉదాహరణకి చెప్తే గనక స్కూల్లో పిల్లలు కొట్టుకుంటూ ఉంటారు. టీచర్ అడిగినప్పుడు ఏం చేస్తారు? ఒక పిల్లవాడు ఇంకో పిల్లవాడి మీద కంప్లైంట్ ఇస్తాడు. అది నిజం కాకపోయినా కూడా టీచర్ నమ్మేసి వాడిని కొట్టేస్తుంది. అలా ఇంటికొచ్చి ఏడుస్తూ ఉంటాడు. ఇలా చిన్న చిన్న ఉదాహరణలు చూస్తే గనక, అలాగే జీవితంలో పెద్ద పెద్ద విషయాల్లో కూడా, కొన్ని బంధుత్వాల విషయాల్లో, సమాజంలో ఇలాంటి నిందలు అనేవి అనుకోకుండా కొన్ని ఎదురవుతాయి మనకి. అలాంటప్పుడు నింద, స్తుతి. స్తుతి అంటే ఏంటి? పొగడ్త, లేదా ఎవరైనా మనల్ని ప్రశంసించడం, అప్రిషియేట్ చేయటం. ఒకటేంటి, మనం ఏ తప్పు చేయకపోయినా కూడా మనం ఏదో తప్పు చేశామని మన మీద నిందారోపణ చేయటం. అలాగే ఇంకొక వైపు ఏముంది? స్తుతి. స్తుతి అంటే ఏంటి? మనల్ని ఎవరైనా ప్రశంసించడం, మెచ్చుకోవటం, అప్రిషియేట్ చేయటం. ఇలా మనకి ఈ రెండు పరిస్థితులు ఎదురైనప్పుడు న్యాచురల్గా ఎవరైనా కానీ మనుషులు మన మీద ఏదైనా నింద పడినప్పుడు ఏమవుతుంది? ఒకేసారి బాధ కలుగుతుంది, ఆ తర్వాత కోపం వచ్చేస్తుంది, భయం వేస్తుంది. ఇలాంటి ఉద్వేగాలన్నీ తన్నుకుంటూ వచ్చేస్తాయి మన లోపల నుంచి. వాటికి అద్దు అదుపు ఏమీ ఉండదు మన ఉద్వేగాలకి, ఇమోషన్స్కి. కాబట్టి నింద అనేది వచ్చినప్పుడు చిన్న చిన్న విషయాల్లో అయినా కూడా ఈ ఉద్వేగాలన్నీ తన్నుకొని వచ్చేస్తాయి. స్తుతి స్తుతి అన్నప్పుడు మనల్ని ఏమైనా ప్రశంసించినా మెచ్చుకున్నా కూడా ఆ పట్టరాని ఆనందము, సంబరము, ఉత్సాహము ఇవన్నీ వ్యక్తపరుస్తూ ఉంటాము. కానీ నిజమైన భక్తుడు ఈ రెండింటిలోనూ ఒకేలాగా తీసుకుంటాడు. అంటే ఈ రెండింటిని ఒకే విధంగా తీసుకుంటాడు. అంటే స్థితప్రజ్ఞుడిలా ఉంటాడు అని. నిందిస్తున్నారా, నా తప్పు లేదు, నాకు తెలుసు, భగవంతుడికి తెలుసు, ఇక నేను ఎందుకు దాని గురించి ఆలోచించాలి, పక్కన పెట్టేద్దాం, ఆ ఆలోచన ఏదో భగవంతుడు కోసం చేద్దాం అన్నట్టుగా ఉంటాడు. ఆ తర్వాత స్తుతి. స్తుతి అంటే ఏంటి? ప్రశంసించడం. నా గొప్పేముంది, అంతా భగవంతుడి అనుగ్రహం ఇదంతా, కాబట్టి వీళ్ళు పొగిడేది నన్ను కాదు, భగవంతుడు విభూతిని, భగవంతుడు నాకు ఇచ్చిన ఒక శక్తి సామర్థ్యాన్ని, కాబట్టి ఈ క్రెడిట్ అంతా ఎవరికి చెందుతుంది అని అంటే భగవంతుడికే అన్నట్టుగా రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటాడు. ఒక నిజమైన భక్తుడి స్థితి అలా ఉంటుంది. అంటే మనం కూడా మెల్లిమెల్లిగా కొన్నిసార్లు మనం కూడా ఇలాగే ఉంటాం. ఎవరైనా మెచ్చుకున్నా కూడా మనకేమనిపిస్తుంది, నిజంగా ఇది నా గొప్పదనమా, భగవంతుడు అనుగ్రహించకపోతే ఇది నిజంగా నేను చేసేవాడినా, చేసేదాన్నా, నాకు ఇంత శక్తి ఉందా, అంతా దేవుడి దయ అని అనుకుంటాం ఎవరైనా ప్రశంసించినప్పుడు. అంటే అంత మెచ్యూరిటీ అనేది మనలో కలుగుతుంది కొన్నిసార్లు. అది ఎప్పటికీ అలాగే ఉంచుకోవాలి. కొంతమంది నిందించినప్పుడు కూడా మనం కొన్ని పట్టించుకోము, ఎందుకంటే నేను తప్పు చేయలేదు, ఇది నా కృష్ణుడికి తెలుసు, కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దులే అన్న ఆ పరిపక్వతతో మనం ఆలోచిస్తాము చాలా సార్లు. అంటే భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న చాలా మంది ఈ రకంగా ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి, సమతుల్యం చేయడానికే ప్రయత్నిస్తారు. దాన్ని మనము అలానే పెంచుకుంటూ వెళ్ళాలి. ఈ లక్షణాన్ని సమతుల్యం చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైన విషయం మన జీవితంలో. తుల్య నిందా స్తుతిర్ మౌని. మౌని మౌని అంటే మౌనంగా ఉండటం. అలా అని ఎవ్వరితో ఏం మాట్లాడకుండా ఉండటం కాదు, అనవసరపు విషయాల్లో మౌనంగా ఉండటం, అవసరమైన భక్తి సంబంధిత సాధన సంబంధిత విషయాల్లో మంచిగా మాట్లాడుకోవటం, అది మౌని. మౌనం అనేది చాలా ముఖ్యం. కొన్ని విషయాల్లో మనం అసలు నోరు తెరవకుండా ఉంటేనే మంచిది. అవి ఎలాంటి విషయాలు అనేది మనకి తెలుస్తూ ఉండాలి. అదే మనలో కలిగే మెచ్యూరిటీ. సంతుష్ట సంతుష్టో ఏన కేనచిత్. సంతుష్టో, సంతుష్టం అంటే సంతోషానికి సంతృప్తికి తేడా ఏంటి? సంతోషం అంటే జస్ట్ నార్మల్గా హ్యాపీగా ఉండటం. సంతృప్తి అని అంటే మనకు ఉన్న వాటిల్లోనే అడ్జస్ట్ అయిపోయి ఇంకా ఏది ఆశించకుండా, అంటే లోభము లేకుండా, ఈ లోభం అనేది లేకుండా, అత్యాశ అనేది లేకుండా ఉండటం, ఉన్న దాంట్లోనే సర్దుకొని సంతోషంగా జీవించడం, దాన్ని ఏమంటారు? సంతుష్టము అని అంటారు.
అనికేత. అనికేత అనేది ఇది కూడా ఒక ముఖ్యమైన విషయం. నికేతము అని అంటే, నికేతన్ అని మీరు ఎప్పుడైనా విన్నారా? శారదా నికేతన్ లేదా వాసుదేవ నికేతన్. నికేతన్ అని స్కూల్స్ కి లేకపోతే కొన్ని వసతి గృహాలకి నికేతన్ అని ఉంటుంది పేరు. కొన్ని పాఠశాలలకు కూడా నికేతన్ అనే పేరు ఉంటుంది. నికేతన్ అంటే ఏంటంటే నివాస స్థానం, ఏదైనా ఒక నివాస స్థానం. పాఠశాల అనేది ఒక నివాస స్థానమే కదా, పిల్లలందరూ అక్కడ ప్రతిరోజు వెళ్ళి అక్కడ చదువుకొని వస్తారు కాబట్టి అదొక నికేతనము. అనికేత అంటే ఏంటంటే నేను ఇదే ప్రదేశంలో ఉంటాను, ఈ ప్రదేశాన్ని విడిచిపెట్టి నేను అసలు ఎక్కడికి వెళ్ళను అనే ఒక అటాచ్మెంట్ ఏదైతే ఉంటుందో ఒక ప్రదేశానికి, అది తగదు, మనకి ఉండకూడదు అని. ఒకేసారి మనం ఎప్పుడైనా ట్రాన్స్ఫర్ అయ్యో లేకపోతే కొన్ని రోజులు వేరే చోటు ఉండవలసి వచ్చినప్పుడు కొన్ని సంవత్సరాలు కొన్ని నెలలు మనం ఇంతకు ముందు ఉన్న ప్రదేశం గురించి కొంచెం ఆలోచిస్తూ బెంగ పెట్టుకుంటూ ఉంటాం. అలాంటిది ఉండకూడదు. మన నివాస స్థానం మీద అత్యంత రాగము పనికిరాదు. ఎందుకంటే మనం అప్పుడు మారి ఉన్న చోట మనం ఉండలేము, ఒక క్షణం కూడా ఉండలేము. ఇక్కడ ఇంత చల్లగా ఉంది, అక్కడైతే బాగా ఉండేది, ఇక్కడ ఉష్ణోగ్రత సరిగ్గా లేదు, అక్కడైతే బాగుండేది, వెదర్ అంతా బాగుండేది, ఇక్కడ ఏమీ దొరకట్లేదు, కూరగాయలు అవి ఇవి, అక్కడైతే అన్ని చుట్టూనే ఉండేవి. ఇలాంటి కంపారిటివ్ థాట్స్, ఈ పోల్చుకొని ఆ ప్రదేశానికి ఈ ప్రదేశానికి పోల్చుకొని చూడడము, ఇవన్నీ ఏం చేస్తాయంటే మనం ఉన్న ప్రదేశంలో ప్రశాంతంగా ఉండనివ్వవు మనల్ని. అందుకని ఒక భక్తుడు అనేవాడు ఎక్కడ భగవంతుడు మనల్ని ఎక్కడ ఉంచితే అక్కడ ఉండాలి ప్రశాంతంగా. శ్రీరామకృష్ణుల వారు చెప్తారు ఒక మాట, ఎండిపోయిన ఆకు ఉంటుంది కదా, అది ఎలా ఉంటుంది? లైట్ గా ఉంటుంది. అంటే ఒక పచ్చి ఆకుకి ఎండిపోయిన ఆకుకి తేడా ఉంటుంది. పచ్చి ఆకు అనేది కొంచెం అతుక్కొని ఒక చోటు ఉంటుంది, కానీ ఎంత గాలి వచ్చినా కూడా ఎండిపోయిన ఆకు ఎలా ఏదైతే ఉంటుందో అది కొంచెం గాలి వచ్చినా కానీ ఓ చోటు నుండి ఇంకో చోటుకెళ్ళి పడుతుంది. ఆ గాలి, ఆ పవనం ఏదైతే ఉందో అది భగవంతుడు. ఆ ఎండిపోయిన ఆకులాగా మనం ఉండాలి. అంటే ఒక పండిపోయి పరిపక్వతతో, ఒక అంత మెచ్యూరిటీతో, అంత శరణాగతితో మనం ఉండాలి. అప్పుడు ఆ పవనము ఎలాగైతే ఏ చోటికి తీసుకెళ్తే ఆ చోటుకెళ్ళి ఆ ఎండిపోయిన ఆకు ఉంటుందో అక్కడ మనం కూడా భగవంతుడు ఎక్కడికి మనల్ని తీసుకెళ్ళి ఉంచితే అక్కడ ప్రశాంతంగా ఉండేలాగా మనల్ని మనము తయారు చేసుకోవాలి. మన మనస్థితిని అలా సెట్ చేసుకోవాలి, మైండ్ సెట్ని.
అనికేతః స్థిరమతి. మతి అంటే ఏంటి? మనస్సు. స్థిరంగా ఉంచుకోవాలి మనస్సుని, అటు ఇటు అనవసరమైన విషయాలపైన తిరగనివ్వకూడదు. భక్తిమాన్, భక్తితో శ్రద్ధతో ఎవరైతే ఉంటారో అలాంటి భక్తుడు మే ప్రియో నరః, అలాంటి నరుడు మనిషి భక్తుడు నాకు ప్రియమైన వాడు. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. 20వ శ్లోకం చివరిది. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమా శ్రద్ధధానా మత్పరమా భక్తాః భక్తాస్తేతీవ మే ప్రియాః భక్తాస్తేతీవ మే ప్రియాః భక్తాస్తే అతీవ మే ప్రియాః. విడదీస్తే భక్తాస్తే అతీవ మే ప్రియాః. ఎలాంటి భక్తులు భగవంతుడికి అత్యంత ప్రియులు? ఏతు ధర్మ్యామృతమిదం, ఇక్కడ చెప్పిన ధర్మము అమృత తుల్యమైన ధర్మం విషయాలు ఏవైతే ఉన్నాయో, ఒక భక్తుడి ధర్మాలేమిటి అని చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఏంటి? అమృత తుల్యమైనవి. ఇలాంటి లక్షణాలన్నీ కూడా అమృతంతో సమానం. వీటన్నింటినీ ఎవరైతే యథా ఉక్తం, యథా ఉక్తం అంటే ఎలా నేను చెప్పానో అలా పర్యుపాసతే, అలాంటి పద్ధతుల్లో ఉపాసిస్తారో, అంటే అలా పద్ధతుల్ని ఫాలో అయ్యి భక్తితో నడుచుకుంటారో, శ్రద్ధధాన శ్రద్ధతో, మత్పరమా నేనే అన్నింటికన్నా పరమమైన వాడిని, ఇంకా నాకన్నా ఎక్కువ ఏదీ లేదు అనుకుంటారో. ఇక్కడ భగవంతుడి కన్నా నిజంగా ఎక్కువ ఉన్నతమైనది ఏదీ లేదు. కానీ మనం మన జీవితంలో కొన్నిసార్లు భగవంతుడి కన్నా ఎక్కువ కొంతమంది వ్యక్తులకో, కొన్ని వస్తువులకో, విషయాలకో, ప్రదేశాలకో ఇంపార్టెన్స్ ఇస్తాం. అలా మన మనస్థితి మారిపోతూ ఉంటుంది. ఈరోజు ఫుల్ భక్తితో ఉంటాము, రేపు అసలు ఏమీ ఉండదు, అసలు అలాంటి ఆలోచనే రాదు, పూజ చేయాలని కానీ ఇంకేదో చేయాలని కానీ. మళ్ళీ ఎల్లుండి సడన్ గా పుట్టుకొచ్చేస్తుంది భక్తి అనేది, పొంగి పొర్లుకుంటూ వచ్చేస్తుంది. అంటే మన మనసు అలా ఉంటుంది, ఒకసారి ఇలాగా ఒకసారి అలాగా అన్నట్టుగా. ఇలా కాకుండా స్థిరంగా ఎవరైతే ఉపాసిస్తారో యథోక్తం, ఏ విధంగా నేను చెప్పానో ఆ విధంగా, మత్పరమ నేనే అన్నిటికంటే ఉన్నతమైన వాడిని, ఇంకా నాకన్నా ఎక్కువ ఏదీ లేదని నిజంగా మనసులో గట్టిగా ఫిక్స్ అయి అర్థం చేసుకొని ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు నాకు అతీవ ప్రియులు, అత్యంత ప్రియులు. ఇవన్నీ లక్షణాలు ఒకేసారి మనకి వచ్చేస్తాయని మనము అనుకోకూడదు. ఒకరోజు మనము పరమ భక్తుడిలాగా ఉంటాం, అంటే మన మనస్థితి అనేది అంత అంత ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. మళ్ళీ సాయంత్రానికల్లా ఇంకేవో ఆలోచనలు అన్ని మనస్సును ఆక్రమించేసి భగవంతుడికి సంబంధించిన ఆలోచనలన్నీ పక్కకు పడతాయి. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే అలాగే ఉంటుంది. ఇలా నెలలు సంవత్సరాలు గడిచిపోతూనే ఉంటుంది. ఇది సహజంగా మనసుకున్న లక్షణం. మనస్సు అనేది చంచలంగా ఉంటుంది. ఒకసారి భగవంతుడే కావాలంటుంది, ఇంకొకసారి అయ్యో నా వాళ్ళు, నా ఇల్లు, నా ప్రదేశం, నా ఊరు ఇలా అంటుంది. మనస్సు అనేది న్యాచురల్, అలానే బిహేవ్ చేస్తుంది. కానీ మనం ఏం చేయాలి? మ్యాక్సిమం బాగా ప్రయత్నించాలి మన మనస్సు ఎక్కువ భగవంతుడి గురించి ఆలోచించేలాగా మన మనసుకి ట్రైనింగ్ ఇస్తూనే ఉండాలి. ఇవన్నీ శాశ్వతం కాదు. మనం ఎంత ప్రేమ పెంచుకున్నా, రాగము పెంచుకున్నా కానీ భగవంతుడే శాశ్వతం, ఇవన్నీ మనల్ని వదిలేసి వెళ్ళిపోయేవే అనుకుంటూ ట్రైనింగ్ ఇచ్చుకుంటూ ఉండాలి అంతే. అప్పుడు ఈ లక్షణాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనలో పెంపొందుతాయి. ఆల్రెడీ ఉన్నాయి మనకి, కానీ కొంచెం కొంచెం పరిమాణాల్లో ఉన్నాయి. వీటిని మనము ఎక్కువ చేసుకుంటూ వెళ్ళాలి. అదే నిజమైన భక్తి యోగం. ఇవన్నీ ఒకేసారి వస్తాయి, అయ్యో నాకు ఈ లక్షణం లేదే, నేను భక్తుడిగా పనికిరానేమో అనే ఆత్మ న్యూనతాభావం ఎప్పుడు పెట్టుకోకూడదు. భగవంతుడు మనల్ని అంత ఇస్తున్నాడు కాబట్టి మనం ఈరోజు భక్తి యోగం భగవద్గీతలో సాక్షాత్తు కృష్ణుడే చెప్పిన విషయాలన్నింటినీ మనం చదువుకుంటున్నాం, వింటున్నాం. కాబట్టి మనం ఏం చేయాలి? ఈ వింటున్న దాన్ని ఇంకొంతమందితో చెప్తూ ఉన్నాం అనుకోండి, పంచుకుంటూ దీని గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటే మన మనసులో కొంచెం ఎక్కువసేపు భగవంతుడి గురించి ఆలోచనలు ఉంటాయి. సో మనం ఆ ప్రయత్నంలో మునిగి ఉండాలి, అంతేగాని ఆత్మ న్యూనతాభావం అస్సలు పనికిరాదు. అది భక్తుడి లక్షణం అస్సలు కాదు. అయ్యో నేను పనికిరాను, నాకు ఆ లక్షణాలు లేవు, నేను వేస్ట్ ఇలా అనుకోకూడదు. బలహీనంగా ఉంటే భగవంతుడికి ఇంకా దూరం అయిపోతాం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోఽధ్యాయః.